షికాగో నగరంపై అయితే ట్రంప్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి నగరం షికాగో. ఆ రాష్ట్ర గవర్నరు అసమర్థుడి వల్ల ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటూ ట్రంప్ అయితే విరుచుకుపడ్డాడు. కేవలం వారం రోజుల్లోనే 54 మందిపై కాల్పులు జరిపితే అందులో 8 మంది మృతి చెందారు, మరికొంతమంది గాయపడ్డారు, తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటూ ట్రంప్ అయితే చెప్పుకొచ్చాడు. ఈ గవర్నర్ వల్ల ఇదంతా జరుగుతుంది. అలాగే లాస్ ఏంజల్ కూడా ఆ గవర్నర్ వల్ల పూర్తిగా రాష్ట్రాలు నాశనం అయిపోతున్నాయి, ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి. నేను తెచ్చుకున్నటువంటి నివేదికలో చూస్తే ప్రపంచంలోనే మిగతా రాజధానులతో పోలిస్తే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో వాషింగ్టన్ ఉండేది, అలాగే షికాగో కూడా ఉంది, లాస్ ఏంజల్ కూడా ఉందంటూ మొన్న చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత ఇప్పుడు వాషింగ్టన్ అంతా మారిపోయింది. వాషింగ్టన్లో ఎటువంటి రౌడీయిజం లేదు, ఎటువంటి దోపిడీలు లేవు, దొంగలు లేరు, కాల్పులు లేవు. ఇప్పుడు అంతా కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంది. షికాగోను కూడా ఆ విధంగా తీసుకొస్తాను, ఆ గవర్నర్కి తెలియట్లేదు, నేను వాషింగ్టన్ మాదిరిగానే దాన్ని కూడా దారిలోకి తెస్తాను అని చెబుతున్నాడు ట్రంప్ అయితే.